Good morning everybody. SA1 Hindi model paper 9th class అనమాట. చూడండి, SA1 భాగ్ 1లో బిట్స్ ఇచ్చేవి. అంటే ఈ సంవత్సరం మోడల్ మారుతుంది I think. Just see, first Roman bits ఉన్నాయి, జాగ్రత్తగా చూసుకోండి. ఇవన్నీ కూడా బిట్సే, అన్నిటికీ ఆప్షన్స్ ఉన్నాయి, జాగ్రత్తగా అయితే చూసుకోండి. మీరు ఏబిసిడీలు 1 2 3 వేయకూడదు, ఆన్సర్ ఏది ఉంటే అదే రాయాలన్నమాట. అక్కడ అన్నీ కూడా ఆన్సర్ షీట్లో రాయాలి, క్వశ్చన్ పేపర్లో రాయకూడదు. ఓకేనా? జాగ్రత్తగా చూసుకోండి. గ్రామర్ ఎప్పుడు కూడా ఒక్కలాగే ఉంటుంది. ఇంగ్లీషు తెలుగు ఎలాగో హిందీ గ్రామర్ కూడా అలాగే అనమాట. అబ్జర్వేషన్ జాగ్రత్తగా చేసుకోవాలి. సంధి, సమాసు, తత్సము, తద్భవు, అలాగే ఇవన్నీ ఒకటే కదా. వర్తమానకాలు, భూతకాలు, భవిష్యత్కాలు ఇవన్నీ కూడా కామన్గా ఉంటాయి. పేపర్ మారినా కూడా ఇవి మారవన్నమాట. అలాగే జనరల్ ఎస్సేస్, లెటర్ రైటింగ్స్ ఇవన్నీ కామనే కాబట్టి కన్ఫ్యూజ్ అవ్వకుండా జాగ్రత్తగా చూసుకోండి. చూడండి, సెకండ్ భాగ్లో 13th question passages అనమాట. చూడండి, ఈ ప్యాసేజ్ ఇచ్చాడు, ఇస్తే క్వశ్చన్స్ ఇచ్చాడు అనమాట. ఇస్తే ప్యాసేజ్ చదివితే మనం ఆన్సర్స్ రాసేయచ్చు ఆల్మోస్ట్ ఆల్. 5 మార్కులు, ఒక్కొక్క క్వశ్చన్కి 1 మార్క్ అనమాట. లేక 14th ఏమో పోయము, ప్రభుజీ తుమ్ చందన హంప అని అంటూ. చూడండి, ఈ పోయం చదివితే మనము ఈ ఆన్సర్ చేసేయచ్చు. ప్రతి ఒక్కళ్ళు ఏం చేయాలంటే మెయిన్ హిందీకి చదవడం రాయడం నేర్చుకోవాలి. నేర్చుకుంటే ఈ కామరాజు ప్యాసేజెస్, పోయమ్స్ నీట్గా మనం చదువుకుని అర్థం చేసుకుని రాయడానికి ఉంటుంది. అట్లా గ్రామర్ కూడా అనమాట. జనరల్ ఎస్సేస్ అంటారా, అవి కామన్. అలాగే దీపావళి, పర్యావరణం, అలాగే హమారి రాష్ట్ర భాష హిందీ ఇలాంటివి. లెటర్ రైటింగ్స్ ఏముంటాయి, పితాజీ కో పత్రు, అలాగే చుట్టి పత్రు, పుస్తక విక్రేత, హిందీ సిక్తా జరూరత్, బతాతే హే మిత్ర కే నామ్ పత్ర ఇలా ఉంటాయి అనమాట. మనం జనరల్గా నేర్చుకోవాలి. చూడండి, ఇది చూడండి, సంక్రాంతి గురించి ఇచ్చాడు, జనరల్ టాపిక్ అనమాట. అయితే ఆన్సర్స్ ఉన్నాయి ఇక్కడ, జాగ్రత్తగా చూసుకుంటే మీరు రాయొచ్చు. ఇవి జనరల్ టాపిక్స్ చూడండి, ఇది ఉంది కదా, ఆస్మాన్ కో చూతి మీనారే మిట్టీకి మజ్బూత్ దీవారే అంటే ప్రీవియస్లో 8th text బుక్లో ఉండేదన్నమాట ఈ పోయమ్. సో ఇవి చదువుకునేవి ఉంటాయి. చదవడం రాయడం నేర్చుకుంటే చాలమ్మా, అర్థం చేసుకుంటే మనం దేనికి ఆన్సర్ చేయొచ్చు, మార్క్స్ తెచ్చుకోవచ్చు. కొంచెం లాంగ్వేజ్ గ్రిప్ అయితే పెంచుకోవాలి. స్పోకెన్ హిందీ క్లాస్ అటెండ్ అవ్వండి. స్పోకెన్ హిందీ కూడా చెప్తాను. అలా మీకు ఇంతకుముందు అలాగే స్టార్టింగ్ లెర్నింగ్ కూడా నేర్పించాను, బార్కడలు అవి కూడా చెప్పాను, అలాగే చదవడం, మీనింగ్స్, సో అవన్నీ కూడా మీరు చూసుకోండి.
ఫిఫ్త్ రోమన్ చూడండి, రైదాసు రహీం ఇద్దరు ఎవరో ఒకరి గురించి రాయొచ్చు. ఇదేమో అతిథి 4 దిన్ తక్ అంటే ఇది ఒక సారాంశము. ఇదేమో ఫస్ట్ లెసన్ సారాంశం అనమాట. ఆలు 28లో రెంట్లో ఏదో ఒకటి రాస్తే చాలా 8 మార్క్స్. 29 ప్రధానాధ్యాపక నామ్ చుట్టి పత్ర అమ్మ, బాయికి షాదీకి కారణ అంటే చుట్టి పత్ర. దానికి చాయిస్గా విహారయాత్ర జానే కే లియే మిత్రకే నామ్ పత్ర, ఫ్రెండ్కి లెటర్ అనమాట విహారయాత్ర గురించి. రెంట్లో ఏదైనా రాయొచ్చు. అలాగే 30th Roman SS 10 marks. పర్యావరణ కానీ, దూరదర్శన్ కానీ, ప్రియనేత కానీ, ఆదర్శ విద్యార్థి కానీ మీకు ఎప్పటికీ ఇంపార్టెంటే. ఇది ఒక్కటి రాస్తే చాలమ్మా. జాగ్రత్తగా చూసి చదువుకుని రాసుకోండి. ఆల్ the best అందరికీ, గుడ్ లక్. అన్ని పేపర్స్ ఇలా మోడల్ పేపర్స్ పెడుతున్నాను, మీరు చూసుకోండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, హైప్ అయితే చేయండి. అది చేయడం వల్ల మీకు నేను ఇంకా ఇలాంటివి నేను చేసి మీకు హెల్ప్ చేయడానికి కుదురుతుంది. ఆల్ the best మా. స్పోకెన్ హిందీ క్లాస్ కూడా అటెండ్ అవ్వండి. అంతకుముందు ప్రీవియస్ పెట్టిన వీడియోస్ కూడా ఉన్నాయి, చూడండి. All the best.